Welcome back to the my YouTube channel Vithoba creations. Padma Puranam ప్రకారం బ్రహ్మదేవుడు లోక కళ్యాణం కోసం పుష్కర్ వద్ద ఒక యాగం చేశాడు. అతని భార్య అయిన సరస్వతీదేవితో కలిసి ఈ యాగంలో కూర్చోవాలి. కానీ సరస్వతీదేవి ఈ పూజకు ఆలస్యంగా వస్తుంది. పూజ సమయం దాటిపోతుందేమోనని బ్రహ్మదేవుడు స్థానిక గొర్రెల కాపరి అయిన ఒక మహిళను వివాహం చేసుకుని యాగంలో కూర్చుంటాడు. కొంతసేపటికి సరస్వతీదేవి అక్కడకు చేరుకుంటుంది. యాగంలో బ్రహ్మ పక్కన కూర్చున్న మరో స్త్రీని చూసి ఆమె కోపం తెచ్చుకొని బ్రహ్మదేవుడిని శపించింది. ఈ లోకం బ్రహ్మను మర్చిపోతుందని, అలాగే బ్రహ్మదేవుడిని ఎవరూ పూజించరని శపిస్తుంది. సరస్వతీదేవి కోపాన్ని చూసి యాగం వద్ద ఉన్న దేవతలందరూ శాపాన్ని తొలగించమని కోరుతారు. కానీ ఇది అసాధ్యమని చెబుతుంది. అయితే భూమి మీద బ్రహ్మదేవునికి ఒక గుడి మాత్రమే ఉంటుందని, అక్కడ మాత్రమే పూజలు అందుకుంటాడని, వేరే ఏ చోటైనా బ్రహ్మదేవుని గుడి కడితే అక్కడ మొత్తం నాశనం అయిపోతుందని శపిస్తుంది. అందుకే బ్రహ్మదేవుని గుడి మనకు కనిపించదు. రాజస్థాన్ రాష్ట్రంలోని పుష్కర్ వద్ద ఉన్న దేవాలయం ఇది. పుష్కర్ సరస్సు ఒడ్డున ఉంటుంది. ఇక్కడ మాత్రమే మనం బ్రహ్మదేవుని గుడిని చూడగలం. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమంది భక్తులకు చేరుతుంది. Please subscribe.